వారాహి జగముల నేలిడి వారాహి, జ్ఞానము నీవే వారాహి. నియమనిష్టల నిను తెలిసి నై వారాహి జగముల నేలిడి వారాహి, జ్ఞానము నీవే వారాహి.
Welcome to my channel. నేను మీ వెంకట్. తిరుపతి జిల్లాలోని రాయల చెరువు ప్రాంతంలో తిరుపతికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉండే శ్రీశక్తి పీఠం చాలా మహిమగల వారాహి అమ్మవారి దేవాలయం ఉంది. ఒక ప్రక్కన కొండలు, పంట పొలాలు, పచ్చని చూడచక్కనైన వాతావరణంలో అమ్మవారు కొలువై ఉన్నారు. నిజానికి శక్తిపీఠాల్లో చాలా మటుకు పీఠాధిపతులుగా మగవారు ఉంటారు. కానీ ఇక్కడ పీఠాధీశ్వరిగా మాతాజీ శ్రీ రమ్యానంద భారతి గారు ఉన్నారు. కొన్ని పీఠాల్లో స్త్రీలు కూడా ఉంటారు. ఉదాహరణ పెంచలకోన క్షేత్రం. ఈ శక్తిపీఠంలో ఏది కోరుకున్నా జరిగి తీరుతుందనే నమ్మకం భక్తుల్లో ఉంది. ఇక్కడ ఉచితంగా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం భక్తులకు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆస్ట్రేలియా నుంచి తెచ్చిన ఆకుపచ్చ రాయితో చెక్కిన అమ్మవారి విగ్రహం స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది. శుక్రవారం గోపూజలు, మహిళలకు ప్రత్యేక పూజలు ఉంటాయి. మహిళలు ఎర్రని వస్త్రధారణతో పూజలో పాల్గొనాలి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.